Hello hi friends, నేను మా అత్తాల ఊరికి వచ్చాము సంక్రాంతికి. ఈ పొలంకి వెళ్ళి వస్తుండగా తాటి చెట్టు కనిపించింది. ఈ తాటి చెట్టుకి ఈ సీజన్లో ఎలా ఉన్నాయి జనవరి నెలలో, మామూలుగా ఏ సీజన్లో ఉంటాయంటే ఏప్రిల్ మే జూన్ సీజన్లో thatikayalu ఉంటాయి. కానీ ఈ జనవరి నెలలో ఎలా ఈ ఈ చెట్టుకి thatikayalu కాసాయి అని చూస్తే దగ్గరికి వెళ్ళి చూస్తే ఐదు గెలలు ఉన్నాయి. ఐదు గెలలో మూడు గెలలు తినడానికి రెడీగా ఉన్నాయి. ఇంక రెండు గెలలు చిన్న పుంజులు అనమాట. ఈ వీడియో మీకు లాస్ట్ వరకు చూపిస్తాం, ప్లీజ్ ఎండింగ్ వరకు చూడండి. కానీ ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కానీ ఒక లైక్ మాత్రం చేసి వెళ్ళండి ఫ్రెండ్స్ ప్లీజ్.
చూడు
కానీ
నాకు అందట్లేదని బాధ ఇప్పుడు.
మంచి పది మంది ఎక్కువ పది మంది దాన్ని కూడా అది చెప్తే నేను చెప్తాను.
చూడు, పెట్టిస్తే ఇవ్వాలా?
ఎందుకు అలా కెప్టెన్ చేయాలి?
చూడు, నాకు చెప్పు, అలాగ చేసి ఇచ్చేస్తాను.
చెప్పరా
ఇప్పుడు తీసుకోట తీసుకో, రాలిపోద్ది ఇంకోటి.
అందా
కాల్చించారు
ఎక్కడ పడ్డది ఇది? అదే
దేనికోసం ఎవరు తొందర ఐదు పది బంగారంలో ఉంది.
ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క తీస్తే నేను వదలమారబ్బా. ఇంకో రాలిపోద్ది.
అవును,
గల్ల సెవెన్ పోయి చెప్తా. లైన్ ఒకటి
పడిపోయింది కింద ఒకటి.
మంచిగా.
అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పీకే గడపటి మాత్రం మంచి జోరులో ఉంది. కాయలకి నేలకాయలకి అలాగే
ఓ పడిపోయింది.
ఇవన్నీ ముదరకాయలు
ముదిరిపోయింది అనుకో, ముదిరిపోయిందా?
ముదిరిపోయింది.
ఇది
బా, మే నెలలో దొరకాల్సింది జనవరి నెలలో దొరుకుతున్నాయి thatikayalu. సూపర్. ఈ ఎందుకంటే ఇప్పుడు మనకి ఈ చెట్టు కాసి
కొన్ని కాయలు ముందు వచ్చేస్తాయి.
ఇది ముందు మొదటి కాపు అంటావా?
మూడా
మూడు గెలలు ఇవి
దీని ఒక ఐదు నెక్క పెట్టుకున్నాం. ఒకటి తొమ్మిది డౌన్ వస్తాం మనం, మనము డౌన్ వస్తాము.
అది పింజిలు వద్దులే,
చిన్న తాటి మట్టు వేస్తే ఇచ్చేసాం అనుకో, ఒక ఐదు కాయలు ఉడికిపోయాను.
ఇంటికి వెళ్తారా?
ఒక ఐదు కాయలు పిల్లలు ఉన్నారు కదా మనం ఏమన్నా
వెళ్ళలేదు,
ఇక్కడ తినేస్తామేటే.
అదే
ఇంటి కొట్టుకెళ్తా కదా.
నువ్వు అక్కడ తిను మామూలుగా.
మీరు మీరు ఎక్కడ తింటారు?
మేము ఎక్కడ తింటాంలే,
మేము ఒక్కొక్కటే రెండేసి తింటాం,
నేను అలాగే
ఎక్కువ తినం మేము.
ఎక్కువ తినాం మీకోసమే మేము
తింటాను. అలాగే అయితే.
తాటి మట్టు కొట్టుకొస్తాం. ఇవాళ ఆదివారం మంచి రోజా,
దేనికి
తిన్నాక కొత్తగా వెళ్దాం.
thatikayalu తిన్నాను మంచి రోజా?
నిజం రోజా తింటున్నా.
ఇది మన thatikayalu.
మళ్ళీ thatikayalu
ఎలా
మేము తాగుడికి అలవాటు పడిపోయి కాయలు మర్చిపోను సోడా కూడా నేను.
తింటే మనకి ఎంత వచ్చింది కానీ thatikayalu తిన్నాం రాలే. మీరు బాగా తింటారా?
మాకు అలవాటు.
ఏ బొట్టలన్నీ ఇట్లా ఆగిడమేనా? నెక్స్ట్ ఇది
గుజరు మేకండి తినా.
ఇదైతే
ఇది వద్దు, ఇది ఆడదాం.
అది లేదంటే
చూడు మీ చిన్నగడ కూడా రెడీగా ఉన్నాడు, ఆడికి కేటాయించి.
ఆడికొకటి మీ మీ రెండే వాళ్ళిద్దరు తల్లి పిల్లలు తప్పించితే సరిపోతుంది.
సరిపోద్దిలే.
చిన్నబాకు ఒకటి వెళ్తుంది. లేవు నా సోలు.
ఇంకోటి రెడీ చేసి ఇంకెందుకు ఎలాగైతే రెడీ చేసి ఇంకోటి
పైన తగిలించి అక్కడికి వెళ్ళి అలా తగ్గుతావా
ఇంకోటి ఉండదైతే
ఉంటుందా?
ఇలా పెట్టి ఒకటి ఇలా ఇరిసే పర్లేదు, ఎలాగైనా సెట్టింగ్ చేసుకోవచ్చు మనం చేయాలని. అది అలాగ ఉంటుంది.
అలా స్వామి తినరా స్వామి, తినరా, తిని తిని తిన తిన.
అంతే తినే.
ఎందుకంటే డైలీ తింటాం మీ దాంట్లో.